ఓట్స్లో ఎగ్స్ వేసి ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, ఎందుకు ఇన్ని రోజులు మనం ఇది ట్రై చేయలేదు అని ఫీల్ అవుతారు. అంత బాగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి లేదా స్కూల్ నుంచి రాగానే పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కేవలం నిమిషంలోనే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం అవసరం లేదు, ఐదు పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. డెలీషియస్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇదైతే పిల్లలు అస్సలు వదలకుండా తిన్న కొద్దీ తింటారండి, మళ్ళీ మళ్ళీ కూడా చేసేయమంటారు, అంత బాగా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ ఓట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఒక కప్పు ఓట్స్కి రెండు గుడ్లు అయితే సరిపోతాయి. ఈ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా చూసి వేసుకోండి, మళ్ళీ పొట్టుగిన వేసుకోకండి, హెల్త్కి మంచిది కాదు. ఈ విధంగా రెండు గుడ్లు వేసుకొని ఈ గుడ్ల మిశ్రమంలో ఓట్స్ బాగా మిక్స్ అయ్యేలాగా విస్కర్ ఉంటే విస్కర్తో లేదంటే స్పూన్తో బాగా నురగ నురగ వచ్చేలాగా మిక్స్ చేసుకున్నారంటే మనకి ఇది బాగా ప్లఫీగా వస్తుందండి. ఇందులో మనం సోడా ఇలాంటివి ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. మూత క్లోజ్ చేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టామంటే ఓట్స్ కూడా బాగా చక్కగా నానుతాయి. ఆలోపు మనం వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర తురుము, పసుపు, మనం తినే స్పైసీనెస్కి సరిపడా ఉప్పు, కారము, మిరియాల పొడి, అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా నీళ్లు కానీ ఏమి యాడ్ చేసుకోకండి. నీళ్లు వేసుకుంటే మళ్ళీ నీచు వాసన లాంటిది వస్తుంది అన్నట్టు రెసిపీ. అలాగే ఎగ్ మిక్చర్లోనే మిక్స్ అయిపోవాలి. మీరు క్వాంటిటీ కనుక పెంచుకున్నారంటే ఇంకొక ఎగ్ అయితే పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసి పొయ్యి మీద ఈ విధంగా పోపు గరిటె పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ అంతా నూనె అయితే వేసుకుందాం. ఫస్ట్ దానికి కొంచెం ఎక్కువ పడుతుంది నూనె, ఒక టీ స్పూన్ దాకా పడుతుంది. తక్కువ వేసుకున్న కొద్దీ ఇంకా తగ్గిపోతుంది అన్నట్టు. ఈ విధంగా కొంచెము నువ్వులైతే వేస్తున్నానండి. ఇప్పుడు ఇది కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ ఓట్స్ మిశ్రమాన్ని ఒక స్పూన్ వేసేద్దాం. ఈ విధంగా ఒక చిన్న గరిటెడు వేసేసి బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి పైన మళ్ళీ లైట్గా నువ్వులైతే వేసుకుందాం. నువ్వుల్లో అలాగే ఓట్స్లో ఎగ్స్లో కావలసినంత ప్రోటీన్స్ అలాగే మనకి విటమిన్స్ ఉండడం వల్ల ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇది నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చిన తర్వాత బాగా చక్కగా కాలిపోయి ఉంటుంది డౌన్ పార్టు. ఇప్పుడు రెండో సైడ్కి అయితే టర్న్ చేసేసుకుందాం. నిదానంగా ఈ విధంగా స్పూన్తోన కానీ లేదంటే స్పాచులతో కానీ తిప్పేసుకున్నారంటే ఈజీగా ఉడొచ్చేస్తుంది. చూడండి, మనకి ప్యాన్కు కూడా అంటుకోదు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎందుకు మనము ఇన్ని రోజులు ట్రై చేయలేదు అని ఫీల్ అవుతారన్నట్టు.
పిల్లలు ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రెండు వైపులా ఈ విధంగా ఒక రెండు రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇక తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. బ్రేక్ఫాస్టు, స్నాక్స్ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మొత్తం అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని తినేయడమేనండి. ఇంకా దీనికి మనకి చట్నీస్ కానీ సాసులు కానీ ఇలాంటివి ఏం అవసరం లేవు, అలాగే డైరెక్ట్గా తినేయచ్చు. మరి నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా ఎంత ప్లఫీగా ఉందో కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నెక్స్ట్ మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం. Thank you for watching.